సమైక్య పోరాటాలు అవసరమైనటువంటి ఒక చారిత్రక కాలంలో భారతదేశంలో ఇవాళ ఎస్మాకు కూడా వ్యతిరేకంగా నిలబడి 1,00,000 పైగా మహిళా కార్మికులు, అంగన్వాడీ కార్మికులు 41 రోజులుగా సమ్మె చేయడం అనేది ఒక చరిత్రాత్మకమైంది. ఈ 1,04,000 మంది అంగన్వాడీలను రోడ్డు పాలు చేయడానికి జగన్ ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి కారణం. పైగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అంతకంటే అత్యంత నిరంకుశమైన చర్య. పైగా తనకే విజ్ఞాపన యాత్ర సంతకాల సేకరణతో ఇవ్వడానికి వస్తే ఒకళ్ళు అణిచివేతకు పాల్పడితే అంతకంటే పాశవికమైన చర్య అవుతుంది. ఈ చరిత్రాత్మకమైన సమైక్య విశాలమైనటువంటి పోరాటం సిఐటియు, ఏఐటిసి, iftu నాయకత్వాన్ని జరుగుతున్న ఒక ఆదర్శమైన పోరాటాన్ని విజయవంతం అయ్యేందుకు ఆంధ్ర రాష్ట్ర కార్మిక వర్గం మద్దతు ఇవ్వాలని విజయవాడ పట్టణ ప్రజలు, నగర ప్రజలు, సకల వర్గాల ప్రజలు కూడా రేపు వచ్చేటటువంటి విజ్ఞాపన యాత్రకు స్వాగతం పలికి అండదండగా నిలబడాలి, ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.